నేను ఈరోజు నీకు చెప్తున్నాను ఈరోజు ఈ ఈ మాట చెప్పాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను ఈరోజు ఛాన్స్ వచ్చింది చెప్తున్నాను నేను తాగుబోతాడు ఎంత పిచ్చోడవుతాడో తాగుడు విషయంలో గంజాయుడు ఎంత పిచ్చోడవుతాడో గంజాయి విషయంలో డ్రగ్స్ కు బానిసైనడు ఎంత బానిసైపోతాడో వాటికి కదా అలాగే దేవుని విషయంలో నువ్వంత వ్యసన పరుడివి వ్యసన పరులు కావాలి బానిసమైపోవాలి బానిసవైపోవాలి దేవునికి ఆ వ్యసన పరులే ఆశ్చర్యపోవాలి నిన్ను చూసి ఇదేం వ్యసనవు రో మమ్మల్ని కూడా మించిపోయాడు అనిపించాలి దేవునికి స్తోత్రం ఇదేం వ్యసనం రో మమ్మల్ని కూడా మించిపోయింది మహాతల్లి అనుకోవాలి నేను ఇది నా అనుభవంలో నా ఆలోచనలో చెప్తున్నాను అనుకోవద్దు నేను ఈరోజు మీకు చెప్తున్నాను ఈరోజు ఈ ఈ మాట చెప్పాలని ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాను ఈరోజు ఛాన్స్ వచ్చింది చెప్తున్నాను నేను తాగుబోతాడు ఎంత పిచ్చోడవుతాడో తాగుడు విషయంలో గంజాయుడు ఎంత పిచ్చోడవుతాడు గంజాయి విషయంలో డ్రగ్స్ కు బానిసైనడు ఎంత బానిసైపోతాడో వాటికి కదా అలాగే దేవుని విషయంలో నువ్వంత వ్యసన పరుడివి వ్యసన పరులు కావాలి బానిసమైపోవాలి బానిసవైపోవాలి దేవునికి ఆ వ్యసన పరులే ఆశ్చర్యపోవాలి నేను చూసి ఇదేం రో మమ్మల్ని కూడా మించిపోయాడు అనిపించాలి దేవునికి స్తోత్రం ఇదేం రో మమ్మల్ని కూడా మించిపోయింది మహాతల్లి అనుకోవాలి నేను ఇది నా అనుభవంలో నా ఆలోచనలో చెప్తున్నాను అనుకోతూ